ఇరవై తారీఖున ఇంద్రవెల్లిలో ఇంద్రవెల్లి అమరవీరులకు విప్లవ జోర జోహార్లు అర్పించడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, ఆదివాసీలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ సభను విజయవంతం చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవైన ఇంద్రవెల్లిలో ఆదివాసీలందరూ కూడా కలిసి ఆదివాసీ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గుమిగూడి జల్ జంగల్ జమీన్ కోసం, స్వేచ్ఛ, సమానత్వం, స్వయం పరిపాలన కోసం, భూమి భుక్తి విముక్తి కోసమని ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు, వడ్డీ వ్యాపారుల దౌర్జన్యాలు నశించాలని చెప్పేసి సమావేశమై అక్కడ జరిగినటువంటి పోటా పోరాటంలో అనేక మంది ఆదివాసీలు అమరత్వం పొందిరు. కాబట్టి వాళ్ళను స్మరిస్తూ ఇవాళ అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు సీతక్క గారు, ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేలు సహకారంతో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ సభను అధికారికంగా ఏర్పాటు చేసినందుకు మరొకసారి పేరు పేరున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో అనేక సందర్భాల్లో నిషేధాల మధ్య ఆదివాసీలు అమరవీరులను స్మరించుకుంటూ ఎక్కడికక్కడ వాళ్ళను యాద్ చేసుకోవడం అనేది జరిగింది. కానీ ఈరోజు మనకు చాలా శుభమైనటువంటి దినం కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు, ఆదివాసీలు అందరూ కూడా తరలి వచ్చి స్వేచ్ఛగా ఆదివాసీలకు ఘనంగా నివాళులు అర్పించాలి. ఆ రోజు వాళ్ళు ఏంది ఆశయ సిద్ధి కోసం అయితే పనిచేసిండ్రు, ఆ ఆశయాలు అమలు చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. కాబట్టి అమరులకు అందరు కూడా వచ్చి అక్కడ ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.